సార్ ఆన్ స్క్రీన్ గురించి మాట్లాడదాం మనకి ఎక్కడో ఇన్ పోర్ట్రేయింగ్ విమెన్ అంటే విమెన్ ఇష్యూస్ మీద మీరు బాగా స్పందిస్తూ మాట్లాడుతూ వచ్చారు కాబట్టి స్క్రీన్ మీద కూడా మొన్నటి డాకు మహారాజ్ సినిమాలో పాట కూడా విమర్శకి గురైంది కొంత అవసరమా అని తప్పు అని కాదు ఇది అవసరమా మనకి అంటే మీ పరిధిలో మీరు ఎప్పుడూ కూడా అశ్లీలం అసభ్యకరం అనే అంశాలకు కానీ స్టెప్పులు వేసినప్పుడు ఇలాంటివి కానీ మీరు జాగ్రత్తలు తీసుకునేవారా వర్ యూ వెరీ కాన్షియస్ అంటే నాకు ఒక్క సినిమాకి నాకు కోపం తీసే నేను బంగారు మొగుళ్ళు అనుకుంటా ఇటువంటి దరిద్ర పని ఏం కూడా చేశా ఆ పాటే దరిద్రం అక్కడ చేస్తే ఇక్కడ చేయస్తే సంథింగ్ ఏదో ఉంటుంది సరే గుర్తులేదు అంటే మంచి నీతిగా అసలు ఎక్కడ ముట్టుకోకుండా ఒకరిని ఒకరు టచ్ చేయకుండా సినిమా తీస్తా అంటే ఎవడు చూడట్లేదని కోపం వచ్చి ఆ సినిమా దరిద్రం పెట్టండి అని చెప్పి నేను తీస్తాను అంటే ఒక్కోసారి ఫ్రస్ట్రేషన్లో చేసిన పని అది అది చేసింది నేను చేసింది తప్పే బట్ ఇవాళ వాళ్ళు చేసిన తప్పండి ఇప్పుడు నాకు వయసు అయిపోయి నేను సినిమాలు లేవు కాబట్టి వాళ్ళు చేసిన తప్పండి ఇవాళ చిరంజీవి గారు ఠాగూర్లోనో దేంట్లోనో అదేదో సినిమా పాట ఏదో ఉంటుంది ఏంటంటే నేను అప్పుడు కామెంట్ చేశాను అంత అద్భుతమైన సినిమాలు ఇది ఏంటండి అని చెప్పి ఆ తర్వాత వాళ్ళంతా ట్రోల్ చేశారు అట్లాగే బాలకృష్ణ గారు మొన్న ఆ సినిమాలు కూడా అది అనవసరం అసలు ఇవాళ వాళ్ళ అటువంటి చూస్తారు అనుకుంటే అనవసరం అంతకు ముందు ఆయన చేశాడు కదా భగవత్ కేసరి అద్భుతంగా చేశారు ఆ సినిమా అఖండ అద్భుతంగా చేశారు అమ్మాయి కనపడకుండా సినిమాలు ఆడుతుంటే ఆయనకి ఎందుకు ఇది దీనికోసం ఎవరిని వస్తారా ఎన్ని టికెట్లు దిగుతాయి ఊరికి కంట్రోల్స్ తెప్పించి అవును మెలా ఆయన ఎమ్మెల్యే పొలిటిషియన్ అందుకనే కదా సార్ ఇన్ని ఉండగా ఆయనకి అటువంటిది ఆయనే రిజెక్ట్ చేసి ఉంటే పోయేది లేదు చేశారు ప్రొడ్యూసర్లు అడిగారు డైరెక్టర్లు అడిగారు డాన్స్ మాస్టర్ అడిగాడు ఇవ్వ వాళ్ళ గోల మనకు ఎందుకు కరెక్టే సార్ అంటే ఎంటర్టైన్మెంట్ ప్రపంచమే విస్తరించింది బాగా నెట్ఫ్లిక్స్లో ఇంట్లోనే మనకి ఫారిన్ అయితే ఎన్నెన్నో రకరకాల వచ్చిన అసలు బేసిక్గా ఓటీటీ వచ్చిన తర్వాత ఏది తప్పు ఏది ఒప్పు అనేది లేకుండా సెన్సర్ వాళ్ళు కూడా వదిలేస్తున్నారు ఇక అన్ని పడుచుకోకుండా నాకు ఓ రౌడీ అన్నయ్యలోనో దీంట్లోనో ఒక సాంగ్ చేశాను చేస్తా అంటే ఈ రంభక వరకు మిడిలాగా ఉంటుంది ఇక్కడ దాకా ఓ సాంగ్లో తిరుగుతా అంటే కొంచెం లేస్తుంది సినిమా రిలీజ్ అయినాక నాకు సెన్సర్ ఆఫీసర్ ఫోన్ చేశాడు ఫోన్ చేసి సార్ ఇక్కడ ఎక్కడో ఉంది సార్ ఎవరో జనం అంటున్నారు సార్ కట్ చేయండి సార్ అని రిలీజ్ అయిన తర్వాత కట్ నేను జస్ట్ గాలికి ఎగిరింది వెళితే ఇంతవరకు ఎక్స్పోజ్ అయింది నేటి దౌర్జన్యం అనే సినిమాలో ఒక సాంగ్లో వాణి విశ్వనాథ్ గారికి స్విమ్మింగ్ సూట్ వేసా ఒక బిట్టు ఒక బిట్ట వేస్తే సెన్సార్ కట్ చేశారు అదే టైంలో బొబ్బిలి రాజాలో ఆమె సినిమా అంతా చొక్కా చేసుకుని కింద ఏమి లేకుండా అది ఫుల్ సినిమా వదిలిపెట్టారు నాకు ఒక పెట్టు ఏంటంటే ఆ దాంట్లో వదిలేరు కదండి అంటే ఆ సినిమా అంతా దాని మీద ఉంది నీ సినిమా అది లేదు కదా ఎందుకు నువ్వు చేయాలంటారు ఓహో అదే అంటే నేను ఫైట్ చేసి ఉంటే నాకు వదిలిపెట్టేవారేమో ఎందుకు దానివల్ల సినిమా ఆడదని నాకు తెలుసు ఎందుకు తీసాను నాకు తెలియదు ఆ రోజు తీసాం అంటే డ్రెస్ చేంజ్లు కావాలంటే సరే ఇద్దాంలే అనిపించి తీసాను కాదన్నారు తీసాం అదే అంటే ఎక్కడో అక్కడ మరి ఈ అంశం తెరపైకి వస్తూనే ఉంది ఈ ఎక్స్పోజింగ్ ఎంతవరకు ఉండాలి కానీ ఇప్పుడు బాగా టేస్ట్ మారిపోయాయి సార్ బయట సమాజంలోనే అట్లా తిరుగుతున్నారు కదా ఇప్పుడు మనం అంటాం ఎక్స్పోజింగ్ అంత బావ కానీ ఎక్కువైపోయింది అంటాం బయట వాళ్ళ పార్టీలకు వెళ్తే పబ్బుల్లోకి వెళ్తే మీకు అంతకంటే భయంకరంగా ఉంటున్నారు ఆడపిల్లలు బట్ అది వాళ్ళు ఇష్టం మనం ఎవరు అడుగుతానికి హు ఆర్ యూ టాస్క్ నా కంఫర్ట్ నాది అంటున్నారు సో ఇప్పుడు మన ఈక్వల్ రైటే కాకుండా నిజంగా వాళ్ళ కంఫర్ట్ నా ఇష్టం వచ్చిన బట్టలు నేను వేసుకున్నప్పుడు ఆడపిల్లల బట్టలు ఇష్టం వచ్చిన ఆడపిల్లలు ఎందుకు వేసుకోకూడదు ఈ కొంతమంది ఏమంటారు అంటే నువ్వు అటు ఇటం వల్లే కదా ఇది జరిగింది ఇటం వల్ల జరగటం నిన్ను కంట్రోల్ చేసుకోవాల్సిన బాధ్యత నీకు ఉంది కదా అవును ఈ సమాజంలో ఉంటే నేను చూసి నేను ఆ అమ్మాయిని చూడగా నాకు ఏదో అయ్యింది అనేది ఆన్సర్ కాదు బోస్ గారు కరెక్ట్ గా రాశారు యూ హావ్ టు కంట్రోల్ యువర్ సెల్ఫ్ కరెక్ట్ అంటే కోకా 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 కడితే కొరకరం అంటూ చూస్తారు పొట్టి పొట్టి గౌను వేస్తే పట్టి పట్టి చూస్తారు అది అది అంటే ఇంచుమించు మీరు అన్నట్టు అది అనాదిగా అది సృష్టిలో ఉండే ఒక వైపరీత్యం అలా కొనసాగుతుంది అంటే సినిమా ఇండస్ట్రీ పాప ఫోకస్లోకి వచ్చింది కానీ అది సార్ సార్ మరొక అంశం మీరు తెరపైకి చాలాసార్లు వచ్చి మాట్లాడారు ఈ డ్రగ్స్ ఇష్యూ కూడా ఇలాంటి కాంట్రవర్సీలు ఇవి బాగా అంటే డ్రగ్స్ బికాస్ ఆఫ్ ద ఫ్రీ మనీ ఈజీ మనీ అందుబాటులో ఎక్కువగా ఉన్నది చిత్ర పరిశ్రమలో లేదు మీరు అన్నట్టుగా పొలిటీషియన్స్ బిజినెస్ మ్యాగ్నెట్స్ వాళ్ళ ఫ్యామిలీస్లో కాబట్టి దీనివల్ల ఎలా ఖర్చు పెట్టాలో తెలియక ఈ డ్రగ్స్ వీటి అలవాట్లు బారిన పడతారని చెప్పి కొంతమంది ఎవరో చెప్పారు గ్లామర్ కోసం తీసుకుంటారని ఇస్ అ ట్రూ సార్ అసలు ఫస్ట్ పాయింట్ నువ్వు చెప్పిన దానితో నేను ఎక్కి పెంచున్నాను ఇదేంటంటే సినిమా ఇండస్ట్రీలో డబ్బు చాలా ఎక్కువ ఉంటుంది అనేది నమ్మన్నాను అసలు సినిమా ఇండస్ట్రీలో వచ్చే కొంతమంది దగ్గర డబ్బులు వస్తే బాగుంటుంది చాలా మంది నైంటీ నైంటీ ఎయిటీ నైన్టీ పర్సెంట్ మధ్య వాళ్ళు డే టు డే ఎక్స్పెన్సెస్ కూడా ఎత్తుకునే బ్యాచే ఉంటారు టెన్ పర్సెంట్ ఉంటారు నువ్వు చెప్పిన డబ్బులు ఎక్కువ ఉన్న వాళ్ళు ఉంటారు కొంతమంది ఎడిక్ట్స్ అవుతారు ఇప్పుడు మన స్కూల్లో పిల్లలు ఉంటున్నారు స్కూల్లో పిల్లలు దారు ఎడిక్ట్స్ నవ్వు వాళ్ళకి ఇది డ్రగ్ కొనే డబ్బులు లేకపోతే వైట్ వైట్నర్ ఉంటుంది కదా వైట్నర్ తినేసి దాన్ని అలవాటు చేసుకుంటున్నారు ఈవెన్ రైల్వే కూలీలు అలవాటు చేసుకుంటున్నారు సో ఇవన్నిటికీ ఏంటంటే వాటిని అరికట్టే మార్గం మనం ఎత్తుకోవాలి సో డబ్బు ఉంటే వస్తారు డబ్బు ఉన్నవాళ్ళే చెడ్డవాళ్ళు డబ్బు లేని వాళ్ళు మంచివాళ్ళు అనే శాస్త్రం ఎక్కడ లేదు ఈ దురలవాట్లు అనే ఈ డబ్బు ఉన్నా లేకపోయినా అవుతుంది సో ఈ అలవాటుని అరికట్టడం ఎట్లా అనేది మనం ముందు ఉంటే ఈ డబ్బుని దానికి లింక్ చేయకూడదు ఫస్ట్ అవును దురలవాటు డబ్బుకి లింక్ చేయకూడదు వ్యసనం అనేది డబ్బుతో రాదు వ్యసనం నేచర్తో వస్తుంది సో నేచర్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత నేచర్లో ఉన్న దీన్ని వ్యసనాన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత తల్లిదండ్రులకో లేకపోతే ఫ్రెండ్స్కో తీసుకోవాలి బాధ్యత ప్లస్ మనం పర్సనల్గా పెరుగు పెరుగుతున్న కొద్ది చేసుకోవాలి అదేనా మీరు చెప్పినట్టు ఏదో అంటే అందం కోసం ఈ తీసుకుంటారు అనేది నాకు కరెక్ట్ కాదు కరెక్ట్ కాదు కాదు అంటే స్టెరాయిడ్స్ చేస్తారు కండలు ఎండలు కనపడతాం కోసం స్టెరాయిడ్స్ తీసుకుంటారు అంటారు అది అది కూడా ఎఫెక్ట్ చేస్తుంది అది కరెక్ట్గా తీసుకుంటాం కరెక్ట్గా కానీ అంటే డెఫినెట్గా మీరు అన్నట్టు ఒక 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 వాతావరణం అయితే ఖచ్చితంగా ఒక ఫ్రీ వాతావరణం అయితే కొన్ని కొన్ని పరిశ్రమలు ఎక్కువ కనిపిస్తుంది లైక్ ఉంది అన్ని చోట్ల కాలేజెస్ దగ్గర అమ్ముతున్నారు స్కూల్స్ దగ్గర అమ్ముతున్నారు పబ్బుల్లో అమ్ముతున్నారు పడితే సార్ మీరు డబ్బులతో కాదని చెప్పారు ఆ రోజువారీ సర్వైవల్కే చూస్తున్న వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు ఇండస్ట్రీలో సార్ సూర్య సినిమా టైంలో లో మీరు ఇబ్బంది పడ్డారా డబ్బులకి ప్రతి సినిమాకి ఇబ్బంది పడతాను దీనికి ఎప్పుడు అంటే ఐ నెవర్ సీన్ యూ లావిష్ ఎవరు మిమ్మల్ని అలా చూడలేదు అది మీ చాయిసా మీ పరిస్థితా పరిస్థితే చాయిస్ ఉంది ఇప్పుడు ఏదైనా సినిమాలో డబ్బులు వచ్చి ఉంటే డెఫినెట్గా దీనికి వాడుకుంటాం కదా ఎక్సెప్ట్ స్వర్ణక నాకు నాకేమైందంటే బై ద టైం నేను కొద్దిగా రీజనబుల్గా డబ్బులు సంపాదించే సినిమాలు వచ్చేటప్పటికి నాకు బ్యాక్లాగులు ఉంటావచ్చు ఆ బ్యాక్లాగులు తొలగించుకుంటూ రావటానికి సో ఇప్పుడు కంఫర్ట్ జోన్లోకి రాలేకపోయాను నిజంగా చెప్పాలంటే లాస్ట్ టూ త్రీ ఇయర్స్ నుంచి నేను కంఫర్ట్ జోన్లో ఉన్నాను లాస్ట్ టూ త్రీ ఇయర్స్ లో కూడా నేను ఎక్కడో అంతకుముందు మీ డ్రీమ్ లో పని చేశాను ఒక సంవత్సరం సంవత్సరం కంఫర్ట్ తర్వాత ఏదో వేరే టీ ఛానల్లో పనిచేశాను